లాస్ట్ సీజన్లో twenty three point seven five సిఆర్కి ఎంత వర్త్ చేశాడంటే కోటి రూపాయలు కూడా వర్త్ అవ్వలేదు. ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇస్తే డెబ్బై ఐదు లక్షలకు మాత్రమే న్యాయం జరిగింది. ఇంక ఇరవై మూడు కోట్లు గంగార్పణం అయింది. అందుకోసమే ఈసారి కొత్త ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయాలని కేకేఆర్ అయితే గట్టిగా డిసిషన్స్ తీసుకున్నారు. వెంకటేష్ అయ్యర్ని వదిలేశారు. కానీ వెంకటేష్ అయ్యర్ కోసం ఏ టీం పోరాడుతుందంటే అది ఆర్సీబీ అని చెప్పాలి. కానీ ఆర్సీబీకి దేవదత్ పడికలు వచ్చేసాడు. లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్స్లో అద్దరగొడుతున్నాడు. ఇంకా వెంకటేష్ అయ్యర్ కోసం చూస్తారా అంటే మ్యాక్సిమం నో అనే చెప్తా. ఇంకా వెంకటేష్ అయ్యర్ కోసం అయితే రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ట్రై చేయొచ్చు అండ్ డీసీ వాళ్ళు ట్రై చేయొచ్చు. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ నీడ్ ఎక్కువగా ఉంది. మిడిల్ ఆర్డర్ వాళ్ళకి పక్కాగా కావాలి. సో డీసీకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. కేఎల్ రాహుల్ ఆధ్వర్యంలో ఇంత బిడ్ చేస్తాడంటే maybe four crores, three crores, five crores లోపు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. లేకపోతే ఐపీఎల్లోనే ఉండే ఛాన్సెస్ పోతాయి. Number two Matheesha Pathirana thirteen C R. C S K వాళ్ళు.